గురుగ్రహ స్థాన మార్పు వలన మీనరాశి వారికి ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి? మీనరాశి వారి గోచార ఫలితాలలో గురువు మార్పు చెందటం వలన వీరికి కలిగే శుభ అశుభ ఫలితాలు ఏవి? అదేవిధంగా వీరు ఏ దేవత ఆరాధన చేయాలి, ఏ పరిహారాలు పాటించాలి? పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. గురుగ్రహం మేషరాశిని వదిలి వృషభ రాశిలో మే 1, 2024 నుంచి మే 13, 2025 వరకు, అంటే దాదాపు ఒక సంవత్సరం పాటు గురుగ్రహం వృషభ రాశిలో స్థితి పొందుతాడు. దీనివల్ల మీనరాశి వారికి ఎటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి, వారికి గురుగ్రహ ప్రభావం ఏ విధంగా ఉంటుంది అనేది చూద్దాం. మీనరాశికి అధిపతి గురుగ్రహమే. మీనరాశి వారికి ఏలినాటి శని ప్రారంభమయ్యి దాదాపు ఒక సంవత్సరం పైనే ఉంది. అంటే ఏలినాటి శని అంటే 7.5 సంవత్సరాల శని. ఇది పూర్తయి ఒక సంవత్సరమే అయ్యింది. అయినా ఇబ్బంది పడనవసరం లేదు. రాశ్యాధిపతి గురుగ్రహం మూడవ స్థానానికి వెళుతున్నారు. తృతీయ స్థానంలో ఉన్నారు. తృతీయ స్థానం అంటే మంచి స్థానమే. గురుగ్రహం సహజ శుభగ్రహం, సకల శుభాలను ఇచ్చే గ్రహం. గురుగ్రహం సకల శుభగ్రహం, సకల శుభాలను ఇచ్చే గ్రహం. గురుగ్రహం అంటే కుటుంబం, కుటుంబ సంతోషం, ధనం, ఆధ్యాత్మికత, అభివృద్ధి వీటిని సూచిస్తుంది. అదేవిధంగా విద్య, హైయర్ ఎడ్యుకేషన్, విద్యలో అభివృద్ధి, ప్రయాణాలు వీటన్నిటినీ కూడా గురుగ్రహం సూచిస్తుంది. అదేవిధంగా 12 రాశుల్లో ఒక రాశి నుంచి ఇంకొక రాశిలోకి గురుగ్రహం మారినప్పుడు ఆ రాశికి సంబంధించి నదులకు పుష్కరాలు కూడా ఆరంభమవుతాయి. అదేవిధంగా ఈ సంవత్సరం మే 1 నుంచి గురుగ్రహం మేషరాశిని వదిలి వృషభ రాశిలో అడుగు పెట్టడం వలన నర్మదా నదికి పుష్కరాలు ప్రారంభమవబోతున్నాయి. అంతటి సహజ శుభగ్రహం గురుగ్రహం. మరి అంతటి శుభగ్రహం మీనరాశి వారికి ఏ ఫలితాలను ఇస్తుంది చూద్దాం. గురుగ్రహం తనున్న స్థితి నుండి 5వ స్థానం, 7వ స్థానం, 9వ స్థానాల మీద దృష్టి పెడుతుంది. అయితే 3వ స్థానం అంటే ధైర్యం, పరాక్రమాలు, కాన్ఫిడెన్స్, కాంట్రాక్ట్స్, ప్రయాణాలు వీటిని ఇండికేట్ చేస్తుంది. అంటే మీలో ఉన్న స్కిల్స్కి సానపడతారు. మీ కాన్ఫిడెన్స్ లెవెల్ పెరుగుతాయి. మీరు ఏ పని ప్రారంభించినా అందులో సక్సెస్ అవుతారని చెప్పాలి. 3వ స్థానం అంటే వాక్పటిమ, వాగ్ధాటి కూడా. కాబట్టి మీరు ఏది మాట్లాడినా ఎదుటివారికి నచ్చుతుంది, పాజిటివ్గా అనిపిస్తుంది.
అయితే కేతు ప్రభావం వలన ఆవేశంగా వీరు కాన్ఫిడెంట్గా వీరు మాట్లాడగలుగుతారు. ఇక కోవర్కర్సు, నైబర్స్, కొలీగ్స్ మీకంటే చిన్నవారి తోడ్పాటు మీకుంటుంది. ఈ సంవత్సరం ప్రయాణాలు చేస్తారు. కొత్త కాంట్రాక్టులు అందిపుచ్చుకుంటారు. ఇక మీనరాశి వారు రైటింగ్ స్కిల్స్లో, జర్నలిజంలో, అడ్వర్టైజింగ్ రంగంలో, అదేవిధంగా ప్రింటింగ్ ప్రెస్ ఇటువంటి రంగాల్లో ఉన్నవారికి బాగుంది. అయితే కేతువు దృష్టి మీనరాశి పైన ఉంది. మొండెం పైభాగం రాహు అయితే మొండెం కింది భాగం కేతు, అంటే హెడ్లెస్ ప్లానెట్. మీరు చేసే ఆలోచనలు ఆలోచనారహితంగా ఉంటాయి. అనాలోచిత నిర్ణయాలు తీసుకుంటారు. దీనివల్ల భార్యాభర్తల మధ్య కాస్త చికాకులు, పొరపచ్చాలు వచ్చే అవకాశం ఉంది మీనరాశి వారికి ఈ కేతు గ్రహ ప్రభావం వలన. ఇక విదేశాల్లో ఉన్న వారికి అభివృద్ధి ఉంటుంది. విదేశాల్లో ఉన్నవారి ఉన్నతి, అభివృద్ధి పెరుగుతుంది. వారి మాట విలువ కూడా పెరుగుతుంది. ఇక మీనరాశి వ్యాపారస్తులకు గతంలో నిరుత్సాహంగా సాగిన వ్యాపారాలు ఇప్పుడు కాస్త పుంజుకుంటాయని చెప్పొచ్చు. ఏలినాటి శని ఉన్నా కానీ రాశ్యాధిపతి గురుగ్రహమే కాబట్టి బలంగా ఉన్నారు. కాబట్టి ఎఫిషియన్సీగా, ఎబిలిటీగా పనిచేస్తారు, హార్డ్ వర్క్ చేస్తారు. ఇక తృతీయంలో ఉన్న గురుడు 9వ స్థానాన్ని చూస్తున్నారు. 9వ స్థానం అంటే హైయర్ ఎడ్యుకేషన్, మతాభిమానం, ధనం, టీచింగ్, అదేవిధంగా లాయర్ ఇటువంటి వృత్తులు చేసేవారు. ఇక మీనరాశి వారికి మీకంటే పెద్దవారి ఆదరాభిమానాలు ఉంటాయి. ఆధ్యాత్మిక యాత్రలు చేస్తారు. అదేవిధంగా లాంగ్ స్టాండింగ్ పెట్టుబడులు కూడా పెడతారు. అవి లాభాలను ఇస్తాయి. ఇక మీనరాశి వారికి 3వ స్థానంలో ఉన్న గురు దృష్టి మకరం మీద పడుతుంది. మరి మకర రాశి అనేది బలహీన స్థానం కదా. బలహీన స్థానమే కానీ గురుదృష్టి మంచిది కాబట్టి ఆ స్థానాన్ని వృద్ధి చేస్తాడు గురువు, కాబట్టి బాగుంటుంది. ఇక రెండో స్థానం అంటే లాభం, ధనం, ఫ్రెండ్స్, సర్కిల్ ఇటువంటివి. కాబట్టి స్నేహితులతో సఖ్యత ఏర్పడుతుంది. ఇదివరకు దూరమైన స్నేహితులు, బంధువులు కలుస్తారు. ధన ఆదాయం పెరుగుతుంది. అంతేకాదు అనారోగ్యం నుంచి బయటపడతారు. ఇదివరకు ఏమైనా అనారోగ్య సమస్యలు ఉంటే వాటి నుంచి బయటపడతారు మీనరాశివారు. అంతేకాదు పూర్వం మీకున్న అప్పుల నుంచి కూడా బయటపడతారు. మీనరాశి వారికి అంతకుముందు ఏమైనా కోర్టు సమస్యలు ఉన్నా, లేదంటే మీనరాశి వారు జైలు శిక్షను అనుభవిస్తున్నా జైలు నుంచి బయటపడే అవకాశాలు కూడా ఉన్నాయి గురుగ్రహ ప్రభావం వలన. ఇక 3, 7, 11 స్థానాలు అనేవి ఖర్చు. అదేవిధంగా ధర్మ, అర్థ, కామ్య, మోక్షాలు. కాబట్టి మీ డిజైర్స్ ఫుల్ఫిల్ చేసుకుంటారు. అయితే మీ ఉద్యోగం లేదా వ్యాపారాల్లో మీ జీవన విధానంలో కాస్త ధర్మబద్ధంగా ఉండాలి, ఎథిక్స్ పాటించాలి. దీనివలన ఏలినాటి శని ప్రభావం కాస్తంత తగ్గుతుందని చెప్పాలి. ఇక 12వ స్థానం అంటే ఖర్చు. కాబట్టి పెట్టుబడుల వల్ల కావచ్చు, లేదంటే ఆధ్యాత్మిక యాత్రల వల్ల కావచ్చు, ఖర్చులు అయితే ఉంటాయి. ఇక కాళ్ళు, కీళ్ళకి సంబంధించి వ్యాయామాలు చేయాలి. ప్రతిరోజు యోగా, వ్యాయామం, జుంబా ఇటువంటివి అలవరుచుకోవాలి. దీనివల్ల వీరికి శుభ ఫలితాలే ఉంటాయి. అంటే అనారోగ్య సమస్యలు ఏమైనా ఉంటే తగ్గుతాయి. 12వ స్థానం అంటే ఖర్చు, కాళ్లను ఇండికేట్ చేస్తుంది. కాబట్టి కాళ్లకు సంబంధించి సమస్యలు ఏమైనా ఉంటే తగ్గుతాయి. ఇక వీరు చేయవలసిన పరిహారాలు: గురుడి మీద కేతు దృష్టి ఉంది కాబట్టి గురుగ్రహ స్తోత్ర పఠనం చెయ్యాలి. దత్తాత్రేయుణ్ణి, దక్షిణామూర్తిని ఆరాధించాలి. శివారాధన చెయ్యాలి. మీకంటే చిన్నవారికి, పేదవారికి సహాయ సహకారాలు అందించాలి. ప్రతిరోజు స్నానం చేసేటప్పుడు నీటిలో చిటికెడు పసుపు వేసి ఆ నీటితో స్నానం చేయాలి. అదేవిధంగా మీరు ఏదైనా ముఖ్యమైన పని మీద బయటకు వెళుతున్నప్పుడు పెద్దవారి, తల్లిదండ్రులు, గురువులు ఆశీస్సులు తీసుకోవాలి. మీరు ఏదైనా పనిలో విజయం పొందినా, ఆదాయం వచ్చినా కానీ పేద బ్రాహ్మణులకు సహాయం చేయాలి, పేద విద్యార్థులకు సహాయం చేయాలి. దీనివల్ల వీరికి శుభ ఫలితాలు ఉంటాయి. ఏలినాటి శని ప్రభావం కాస్తంత తగ్గుతుంది అని చెప్పొచ్చు. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.